इस एपिसोड में हम सीखेंगे रिश्तेदार का बारे में. రిశ్తేదార్ అంటే బంధువులు, రిశ్తేదార్ అంటే చుట్టాలు. రిశ్తేదార్ని సంబంధి అని కూడా అంటారు. సంబంధి అన్న రిశ్తేదార్ అన్న చుట్టాలు. సంబంధి ఆరే చుట్టాలు వస్తున్నారు. సంబంధి చుట్టాలు, ఆరే వస్తున్నారు. సంబంధినైనా సంబంధి లేదా రిశ్తేదార్ అని కూడా చుట్టాలని అంటారు. సౌజన్య ససురాల్ జారే. ససురాల్ అత్తారిల్లు, జారే వెళుతుంది. సౌజన్య అత్తారింటికి వెళుతుంది. సౌందర్య మాయికా జారహి హై. సౌందర్య మాయికా జారహి హై. మాయికా పుట్టినిల్లు. పుట్టినిల్లు ఏమంటాం? మాయికా పుట్టినిల్లు. పత్ని భార్య. మేరీ పత్ని కా నామ్ రాధా. నా భార్య పేరు రాధా. యా మేరీ దీదీ హై. దీదీ అక్క. యా మేరీ దీదీ హై ఈమె నా అక్క. బడీ బెహన్. బడీ బెహన్ అంటే పెద్దక్క. దీదీ అన్న బడీ బెహన్ అన్న ఒక్కటే. దీదీ పెద్దక్క, బడీ బెహన్ పెద్దక్క. యా మేరీ బడీ మెహన యా మేరీ బడీ బెహన్ హై ఈమె నా పెద్దక్క. యా మేరీ చోటీ బెహన్ హై. చోటీ బెహన్ చెల్లెలు, చిన్న చెల్లెలు, చెల్లెలు. యా మేరీ చోటీ బెహన్ హై ఈమె నా చిన్న చెల్లెలు. యా మేరా బడా బాయ్ హై. బడా భాయ్ పెద్దన్నయ్య. యా మేరా బడా బాయ్ హై ఈయన మా పెద్దన్నయ్య. వే దోనో భాయ్ భాయ్ హై. భాయ్ భాయ్ అన్నదమ్ములు. వే దోనో భాయ్ భాయ్ హై వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. విధుర్ భార్య చనిపోయినవాడు. యా విధుర్ హై అతనికి భార్య చనిపోయింది. విధవ భర్త పోయినది. యా విధవా హై ఆమెకు భర్త లేడు, భర్త పోయాడు.
నానా తండ్రి తండ్రి అంటే తాత. యా మేరా నానా హై, ఈయన నా తల్లి తండ్రి అంటే మా తాతగారు. నాని అమ్మమ్మ. యా మేరీ నాని హై, ఈమె మా అమ్మమ్మ. దాదా తండ్రి తండ్రి అంటే తాత. యా మేరా దాదా హై, ఇతను మా తండ్రి తండ్రి అంటే మా తాత. దాది నానమ్మ. యా మేరా దాది హై, ఈమె మా నాన్నమ్మ. దామాద్ అల్లుడు. హమారా దామాద్ అమెరికా మే హై, మా అల్లుడు అమెరికాలో ఉన్నాడు. ఉన్కా జమాయ్, జమాయ్ అంటే ఇల్లరికపు అల్లుడు. ఉన్కా జమాయ్ అప్నా ఘర్ మే he రాతా హై, అతని అల్లుడు వాళ్ళింట్లోనే ఉంటాడు. సాస్ భార్య తల్లి అంటే అత్త. మేరీ సాస్ నౌకరీ కర్తీ హై, మా అత్త ఉద్యోగం చేస్తుంది. ససూర్ భార్య తండ్రి. మేరా ససూర్ ఘర్ బైఠతా హై, మా మామగారు ఇంట్లోనే కూర్చుంటాడు. ఫూఫీ తండ్రి చెల్లెలు అంటే అత్త. ఆ అత్త వేరు, ఈ అత్త వేరు. ఇస్కా ఫూఫీ శ్రీకాకుళం మే రాతా హై, వీడి అత్త అంటే మేనత్త, ఫూఫీ అంటే మేనత్త, శ్రీకాకుళం మీద నివసిస్తుంది. రాతా హై నివసిస్తుంది. బువా తండ్రి చెల్లెలు అంటే మేనత్త. మేరీ బువా నా మేనత్త. మామి, మామి అంటే మదర్స్ బ్రదర్స్ వైఫ్ అంటే మేనమామ భార్య. మేరీ మామి इस शहर में ही रहती हैं.
మా మేనమామ భార్య ఈ యొక్క షహర్, షహర్ అంటే పట్టణం, ఈ పట్టణంలోనే నివసిస్తుంది. సాడు తోడల్లుడు. హమారా సాడు భీ ఈ షహర్ మే రాతా హై. నా తోడల్లుడు కూడా ఈ యొక్క పట్టణంలోనే నివసిస్తాడు. సాడు అంటే తోడల్లుడు, అంటే సాలి భర్త అంటే మరదల మొగుడు. బతీజా అంటే బ్రదర్స్ సన్, బ్రదర్స్ సన్ని బతీజా అని చెప్పి అంటారు. అన్న కొడుకుని బతీజా అని చెప్పి అంటారు. మేరా బతీజా భీ హమారా సాత్ రాతా హై. మా అన్న కొడుకు కూడా మాతో పాటే ఉంటాడు. బతీజీ బ్రదర్స్ డాటర్ అంటే అన్న కూతురు. మేరీ బతీజీ భీ హమారా సాత్ రాతా హై. మా అన్నయ్య కూతురు కూడా మాతో పాటే ఉంటుంది. భాంజా సిస్టర్స్ సన్, అక్క కొడుకుని ఏమంటారు? భాంజా. మేరీ భాంజా బాహర్ గయా. మా అక్క కొడుకు బయటికి వెళ్ళాడు. బాంజీ సిస్టర్స్ డాటర్ అక్క కూతురు. హమారా బాంజీ పడ్తీ హై. మా అన్న కూతురు చదువుతుంది. ననద్ ఆడబిడ్డ. సుజాత మేరీ ననద్ హై. సుజాత మా ఆడబిడ్డ. యా మేరీ ననదోయి హై. ననదోయి అంటే ఆడబిడ్డ మొగుడు. మౌసి మదర్స్ సిస్టర్ అంటే పిన్ని. మౌసి ముజే పైసా చాహియే. పిన్ని నాకు డబ్బులు కావాలి. మౌసిని కాళా అని కూడా అనొచ్చు. ఖాళా అన్న మౌసి అన్న పిన్ని. మౌసా మదర్స్ సిస్టర్స్ హస్బెండ్, పిన్ని యొక్క హస్బెండ్ని మౌసా అని చెప్పంటారు. మౌసా అచ్చా ఆద్మీ హై. మా పిన్ని వాళ్ళ ఆయన మంచివాడు. మౌసాని ఖాలు అని కూడా అంటారు. ఖాలు అన్న మౌసా అన్న మన పిన్ని చిన్నమ్మ భర్త. నాతి కూతురు కొడుకు. యా మేరా నాతి హై, వీడు నా కూతురు కొడుకు అంటే మనవడు. నాతిని కూతురు కూతురు. యా మేరా నాతిని హై, ఈమె నా మనవరాలు. యా హమారా పోతా హై, పోతా అంటే కొడుకు కొడుకు అంటే మనవడు. యా హమారా పోతా హై, వీడు నా మనవడు అంటే నా కొడుకు కొడుకు. పోతి కొడుకు కూతురు అంటే మనవరాలు. యా హమారా పోతి హై, ఈమె నా మనవరాలు. చాచా తండ్రి తమ్ముడు అంటే బాబాయి. హమారా చాచా అచ్చా ఆద్మీ హై, మా చిన్నాన్న చాలా మంచోడు. చాచి చిన్నాన్న భార్య. హమారా చాచి అచ్చా ఔరత్ హై, మా పిన్ని మా చిన్నాన్న భార్య చాలా మంచిది. ఉస్కి బాబీ చలా గయా, భాబీ వదిన, ఉస్కి వాడి, వాడి వదిన వెళ్ళిపోయింది. తావు పెదనాన్న, ఉన్కా తావు గుజరగయా, వాడి పెదనాన్న చనిపోయాడు. గుజరగయా చనిపోయాడు. తాయి పెద్దమ్మ, ఉన్కా తాయి భీ దేహాంత్ హువా. ఉన్కి అతని, తాయి పెద్దమ్మ, భీ కూడా, దేహాంత్ హువా చనిపోయింది. పతి పత్ని ఆరే, పతి పత్ని ఆలు మగలు మొగుడు పెళ్ళాం. పతి పత్ని ఆరే మొగుడు పెళ్ళాం వస్తున్నారు. రఖేలి ఉంపుడు గత్తె. లలిత ఉస్ రఖేలి హై, లలిత వాడి ఉంపుడు గత్తె. ఇంతేజార్ కరో ఝేట్, ఇంతేజార్ వెయిట్ చేయి, వేచి ఉండు. ఝేట్ బావా, నా భార్య మా అన్నయ్యని ఝేట్ అని పిలుస్తుంది అంటే బావా. ఇంతేజార్ కరో జేఠ్ వాబి ఆరే, బావా ఉండు, వాళ్ళు కూడా వస్తున్నారు. జేఠాని అంటే మా అన్నయ్య భార్య నా భార్యకు జఠాని అవుద్ది. దేవర్ మరిది, మేరీ దేవర్ ఆరే, మా మరిది వస్తున్నాడు. దేవరాణి మరిది భార్య. బేటా కొడుకు.
పుత్రు అని కూడా అంటారు. కొడుకుని పుత్రు అని కూడా అంటారు. మేరా బేటా అధికారి హై, నా కొడుకు ఆఫీసర్. బేటీ కూతురు, బేటీని పుత్రి అని కూడా అంటారు. మేరా బేటీ కౌన్ హై, నా కూతురు ఎవరు? బహు కోడలు, బహు బేటాకో జన్మదియా, కోడలు కొడుకుకు బిడ్డకు జన్మించింది. జుడవా కమల పిల్లలు, కమల జుడ్వాకు జన్మదియా, కమల కమల పిల్లలకి జన్మనిచ్చింది. దోస్త్ స్నేహితుడు, దోస్తుని మిత్ర్ అని కూడా అంటారు. మిత్ర్ అన్న దోస్త్ అన్న స్నేహితుడు. మేరా దోస్త్ ముజే మదత్ కర్తా హై, నా స్నేహితుడు నాకు సపోర్ట్ చేస్తాడు. దోస్తుని మిత్ర్ అని కూడా అంటారు. దుల్హా పెళ్లి కొడుకు, దుల్హా కా పాస్ దమ్ నహి, పెళ్లి కొడుకు దగ్గర దమ్ము లేదు. దుల్హన్ పెళ్లి కూతురు, దుల్హన్ కా పాస్తో దమ్ హై, పెళ్లి కూతురు దగ్గర దమ్ము ఉంది. జీజా బావగారు, జీజా ఆప్ ముంబై సే కబ్బారే, బావగారు ముంబై నుంచి ఎప్పుడు వస్తున్నారు? అయితే జీజా అంటే బావ, సాలా అంటే బావమర్ది. జీజా అంటే బావ, సాలా అంటే బావమర్ది. సో జీజాని ఏమడిగాడు బావమర్ది? జీజా ఆప్ ముంబై సే కబ్ ఆరే. అప్పుడు జీజా సమాధానం ఏం చెప్పాడు? సాలా రవివార్కో ఆవుంగా. బావమర్ది, సాలా అంటే బావమర్ది, రవివార్ ఆదివారము, ఆదివారం వస్తాను అని చెప్పాడు. పర్పోత ముని మనవడు, కొడుకు కొడుకు కొడుకుని పర్పోత అని చెప్పంటారు. పర్పోత అంటే ముని మనవడు. ఆప్కా పర్పోత భీ ఆరే, మీ ముని మనవడు కూడా వస్తున్నాడు. పర్పోతి ముని మనవరాలు అంటే కొడుకు కొడుకు కూతుర్ని పర్పోతి అని చెప్పంటారు, ముని మనవరాలు. పర్పోతి భీ ఆరే, ముని మనవరాలు కూడా వస్తుంది. సమధి వియ్యంకుడు, యా మేరా సమధి హై.
అటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా కూడా సమధి అని చెప్పంటారు వియ్యంకుడిని. యా మేరా సమధి హై, ఇతను మా వియ్యంకుడు. సమిధిని అంటే వియ్యపురాలు. యా మేరీ సమిధిని హై అంటే మా వియ్యపురాలు ఈమె. యా బుడ్డాకో కోయి నహి, బుడ్డా ముసలోడు. బుడ్డాను బుడా అని కూడా అంటారు. బుడా అన్న బుడ్డా అన్న ముసలోడు. బుడ్డీకో మదత్ కరో, బుడ్డి ముసలామె. బుడి అని కూడా అంటారు, బుడియా అని కూడా అంటారు. బుడి, బుడ్డి, బుడియా అని కూడా ముసలామెని అంటారు. పర్నాతి కూతురు మనవణ్ణి పర్నాతి అంటారు. కూతురు మనవణ్ణి పర్నాతి అంటారు. అమారా పర్నాతి ఆరే, మా కూతురు మనవడు వస్తున్నాడు. పర్నాతిని కూతురు మనవరాలు. ఈ రకంగా హిందీలో ఒకరినొకరు ఏమని పిలుస్తారు అని మనం తెలుసుకోవాలి. అర్థమైందా? హిందీలో సంబంధికుల్ని చుట్టాలని ఎలా పిలుస్తారని చెప్పని ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Until then bye.